ఖమ్మం జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. కెమికల్ లోడ్తో వస్తున్న డీసీఎం అదుపు తప్పి వంతెన రైలింగ్ ను ఢీకొనడంతో కాలువలో పడింది. Aswaraopeta నుంచి Sathupalli వైపు వస్తుండగా ఈ ఘటన జరిగింది. ఈ ప్రమాదంలో డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. గతంలో సైతం ఈ వంతెనపై ప్రమాదాలు జరిగాయి. వంతెనకు ఇరువైపులా ఎత్తుగా రైలింగ్ ఏర్పాటు చేసి ప్రమాదాలు అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు. ఖమ్మం జిల్లాలో రోడ్డు ప్రమాదం జరిగింది. కెమికల్ లోడ్తో వస్తున్న డీసీఎం అదుపు తప్పి వంతెన రైలింగ్ ను ఢీకొనడంతో కాలువలో పడింది. Aswaraopeta నుంచి Sathupalli వైపు వస్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో డ్రైవర్కు స్వల్ప గాయాలయ్యాయి. గతంలో సైతం ఈ వంతెనపై ప్రమాదాలు జరిగాయి. వంతెనకు ఇరువైపులా ఎత్తుగా రైలింగ్ ఏర్పాటు చేసి ప్రమాదాలను అరికట్టాలని స్థానికులు కోరుతున్నారు.
हाँ भैया बोला का।